నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ బుజ్జి బుజ్జి కుక్క పిల్లల స్టోరీ చెప్పబోతున్నానండి. వీటికి కూడా ఒక స్టోరీ ఉంది. వీటికి ఒక స్టోరీ ఏంటనుకుంటున్నారా? ఉంది, వాటి గురించి చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. చూడండి, పాలు లేవు, పాలు ఎందుకు పట్టేస్తున్నాను అనుకుంటున్నారు, చూస్తూ ఉండండి. బుజ్జి కుక్క పిల్ల ఇది మాత్రం భలే దాగిద్ది, లాస్ట్లో దాపిస్తా దీనికి. ఇది చూడండి నా పైకి ఎలా ఎక్కుతున్నాయో. ఏ ఉండండి ఉండండి ఉండండి. ఇదో ఫస్ట్ అయితే వీటికి అలవాటు కాలేదు అసలు ఈ పాల డబ్బా.
భలే తాగుతుంది.
చూడు, అరవకు, నువ్వు అరవకు, నా మాటలు వినపడవు.
నీకుంది.
ఇది చూడు పైకి ఎలా ఎక్కుతుందో నా పైకి. పాపం 3 డేస్ బ్యాక్ నాకు కనిపించినాయి అనమాట. ఫస్ట్ ఒక కుక్క పిల్ల కనపడింది. వీళ్ళ అమ్మేది వీళ్ళ అమ్మేది అని అడుగుతా ఉన్నాను, ఎక్కడో ఉందని చెప్తా ఉన్నారు. కట్ చేస్తే పక్క రోజు 4 పిల్లలు కనపడ్డాయి. చాలా ఏడుస్తూ బాధపడుతూ అనమాట, అరుస్తా ఉన్నాయి ఆకలికి. ఏంటా అని చూస్తే వీళ్ళ అమ్మ లేదంట, చనిపోయింది అని చెప్పారు. ఎందుకు చనిపోయింది లాస్ట్లో చెప్తాను, చూస్తా ఉండండి. చూడండి పాపం ఆకలికి తట్టుకోలేక ఏడుస్తూ ఉన్నాయి అన్నమాట. నేను పొద్దున్నే లేచి వీటి కోసం పాలు కాచి వీటి కోసం సపరేట్గా పాలు తెప్పిస్తున్నానండి. చూడండి ఎలా తాగుతున్నాయో. ఇప్పుడు తాపిస్తాను, మధ్యాహ్నం తాపిస్తాను, సాయంత్రం తాపిస్తున్నాను.
వచ్చింది.
ఫస్ట్ అలవాటు కాల. ఫస్ట్ అయితే నేను ఒక వీడియో తీసి పెట్టా, నువ్వు నోరుమి అరవకు.
వచ్చింది. వచ్చింది.
ఒక వీడియో తీసి పెట్టానండి, ఒకసారి చూడండి. ఒక షార్ట్ పెట్టాను అనమాట.
ఓ
అప్పటికి 4 పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తేనేమో మూడే మూడు పిల్లలు ఉన్నాయన్నమాట. ఒక పిల్ల చనిపోయింది, ఇక్కడ చూడండి పాపం. ఇప్పుడు ఇంకో దానికి దాపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్లో వేసాను అనమాట పాలు. వాటి పాపం గతకడం చేతకాల పాలు అసలు. చిన్నంగా ఇట్లా పాల డబ్బాలు, నిన్న మా పాపది పాల డబ్బా ఒకటి ఎతికి పట్టాను అనమాట పాతది.
ఓ
ఓరే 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 ఓరే, తాగు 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 తాగు, దగ్గరికి పెట్టు కెమెరా.
తాగు తాగు నువ్వు.
పాలు బౌల్లో పోస్తే కింద దొల్లించుకుంటా ఉన్నాయి.
ఊరు.
అందుకని నేను ఇంకా పాల పేక ఒకటి కొనుక్కొచ్చి దీనికి పెట్టి, అరే రే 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 చూడు నన్ను తాగని ఎట్లా పాజులో పెట్టు చెప్పుడు ఆపేయి. ఒక పిల్ల చనిపోయిందండి పాపం, చాలా వీక్ ఉండింది. ఆ 3 పిల్లలకి పాలు పట్టిస్తున్నా పాల పీకతోటి. ఎందుకు చనిపోయిందంటే వాళ్ళ అమ్మ అసలు ఈ ఏరియాలో లేదు, అది కుక్క అది ఏదో ఎందుకో కరుస్తా ఉంది. ఏంది పాపం దీని అమ్మ ఇక్కడ లేదనమాట, ఎక్కడో వేరే పక్కన, అంటే మా పక్కన కాదు వేరే పక్క నుంచి వచ్చి ఉండింది. పిల్లలందరూ అటు పక్క వాళ్ళంతా ఇటు పక్క ధరిమేశారు. చూస్తే దీని అమ్మ ఎందుకు చనిపోయింది అంటే ఇది పిచ్చి పట్టేసి వాళ్ళ అమ్మకి, దీని కుక్క పిల్లల అమ్మ అందరిని కరుస్తా ఉన్నిందంట. కరుస్తా ఉంటే ఇంకా వాళ్ళ అరుస్తూ ఉంటే ఇంకా అందరిని కరవడం అట్లా ఉన్నిందంట. అందుకని మందు పెట్టి చంపేశారంట పాపం. చూస్తే పాపం మరీ చిన్నపిల్లలు కదా, పాపం ఏడుస్తూ ఉన్నాయి రాత్రులు ఆకలికి ఏంటో అనుకున్నా. చూస్తే వీటికి అమ్మలేదన్నమాట. ఇంకా ఆకలికి ఏడుస్తూ ఉన్నాయని పాలు పట్టించడం మొదలుపెట్టాను అనమాట వీటికి. పాపం ఒక పిల్ల అప్పటికి చనిపోయింది. నాకు తెలుసుంటే పాపం పట్టించుండేదాన్ని. వాళ్ళ అమ్మ ఉంది ఏమో ఇంకా వస్తుంది వస్తుంది ఎక్కడికో ఫుడ్కి వెళ్ళింది అనుకుంటా ఉంటే అది రాలేదు. ఇది మాత్రం భలే తాగుతుంది ఈ మచ్చల కుక్క మాత్రం. చూడండి, దగ్గరికి పెట్టు. చూడండి ఎలా తాగుతా ఉన్నాయో. ఇదన్నమాట పాపం వీటి స్టోరీ. మధ్యాహ్నం కూడా కొన్ని పట్టిస్తాను. ఇప్పుడైతే పొద్దున 7:30 అయింది. నాకు కొంచెం పనులు చూసుకొని ఆ తర్వాత వీటికి పాలు పట్టించడం మొదలుపెట్టాను అనమాట. చూడండి అసలు ఎలా తన్నుకుంటున్నాయో. ఫస్ట్ అలవాటు కాల వీటికి ఈ పాల పేక పట్టుకోవడం. నిన్ననే స్టార్ట్ చేశాను అనమాట. అరే రే చూడు చూడు కోరికేస్తుంది. దీన్ని మాత్రం త్వరగా పాల పీక పట్టుకోవడం అలవాటైంది. ఇది చాలా నాటి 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 ఫెలో ఇది. ఇదండి పాపం వీటికున్న సాడ్ స్టోరీ అనమాట. బుడ్డి బుడ్డి అసలు నేను 4 డేస్ బ్యాక్ చూసినప్పుడైతే వీటి నడక కూడా చేతకాల, చాలా వీక్గా నడుస్తున్నాయి ఏంటా అనుకున్నాను. ఇదన్నమాట పాలు లేకపోవడం వల్ల, అందుకని పాలు పట్టిస్తా ఉన్నాను. ఇది చూడండి పాపం, పట్టిస్తా పట్టిస్తా మీకు కూడా. అయ్యయ్యో ఇది చూడండి ఎలా తాగేసింది, గుట్ట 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 తాగేసేసింది.
గార్లింగ్.
అదండి వీడియో. Thank you. మీ అందరికి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.